Hi friends, welcome back to my channel Gouthamiofficial. ఈరోజు వీడియో వచ్చేసి సర్వపిండి ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. అలాగే ఒకే వీడియోలో నార్మల్ సర్వపిండి, సోరకాయ సర్వపిండి కూడా ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. మీరు వీడియో పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా. ముందుగా ఇలా ఒక గిన్నెలో ఒక కప్పు బియ్యం పిండి వేసుకుందాం. హాఫ్ కప్పు వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో మెత్తగా దంచి పెట్టిన పచ్చిమిర్చి పేస్ట్ వేస్తున్నాను. ఇందులో ఉప్పు ఆల్రెడీ వేసాను కాబట్టి పిండిలో వేయాల్సిన అవసరం లేదు. నువ్వులు, పల్లీలు, ఉల్లిపాయలు ఇలా చిన్నగా కట్ చేసుకుని పెట్టుకొని వేసుకోవచ్చు. పొడుగు కూడా వేసుకుంటే బాగుంటాయి. ఎవరిష్టం వాళ్ళది ఫ్రెండ్స్, ఎవరి స్టైల్లో వాళ్ళు చేస్తారు. కానీ ఎలా చేసినా కూడా ఇది తెలంగాణ మోస్ట్ ఫేమస్ ఫుడ్ సర్వపిండి. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి ఫ్రెండ్స్. పల్లెటూరు అయినా పట్నం అయినా అందరు చేసుకునే ఫుడ్ ఇది. చాలా టేస్టీగా ఉంటుంది. ఇందులో ఇలా ఉల్లాకు, కరివేపాకు వేసాను. ఇప్పుడు ఇందులో కొద్దిగా కారపొడి వేసుకుందాం. ఇందులో మనకు టేస్ట్ని బట్టి వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను హాఫ్ టేబుల్ స్పూన్ కారపొడి వేస్తున్నాను. ఆల్రెడీ పచ్చిమిర్చి పేస్ట్ వేసాం కాబట్టి ఇది కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ దీన్ని మిక్స్ చేసుకుందాం. వాటర్ చూసి వేసుకోవాలి, లేకపోతే పిండి లూజ్ అయిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా మెత్తగా కలిపి పెట్టుకున్నాక ఇప్పుడు దీన్ని ఒక కడాయిలో పెనం మీద ఆయిల్ అంతా ఇప్పుడు ఇందులో సొరపిండిని పెట్టేద్దాం. దీన్ని స్టవ్ పైన పెట్టుకుందాం ఫ్రెండ్స్. ఇలాగే కడాయిలో కూడా పెట్టుకోవచ్చు. గిన్నెలో కూడా సొరపిండిని చేసుకుందాం. ఇప్పుడు ఇలా హోల్స్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకోవాలి.
చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ పైన పెట్టుకుందాం. సర్వపిండి ఎలా ఉడికిందో చూసుకుందాం. చూడండి ఫ్రెండ్స్, స్టవ్ ఆఫ్ చేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఇలా ఒక ప్లేట్లోకి తీసుకుందాం. ఇప్పుడు సోరకాయని హాఫ్ కట్ చేసుకొని ఇలా పొట్టు గీరుకొని పెట్టుకుంటున్నాను. ఇలా అయితే చేసి పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఇలా సొరకాయని తురుము ఇలా గీరుకొని పెట్టుకున్నాక ఇందులో హాఫ్ కప్పు బియ్యం పిండి, పచ్చిమిర్చి పేస్ట్లో ఆల్రెడీ సాల్ట్ వేసుకుని పెట్టుకున్నాం కాబట్టి మళ్ళీ సాల్ట్ వేయాల్సిన అవసరం లేదు, ఎక్కువ అయిపోతుంది. తర్వాత నువ్వులు వేసుకుందాం. 1 టేబుల్ స్పూన్ నువ్వులు, కరివేపాకు, ఉల్లాకు వేద్దాం, టేస్ట్ బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా కలుపుకొని పెట్టుకోవాలి. సొరకాయలో నీరు ఉంటుంది కాబట్టి మనం వాటర్ పోసుకోవాల్సిన అవసరం కూడా లేదు. వాటర్ పోయకుండా ఇది ఇలా మెత్తగా అవుతుంది. ఇప్పుడు పైన పైన ఆయిల్ పోసి పెట్టుకుందాం. ఇలా మెల్లమెల్లగా ప్రెస్ చేసుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకొని ఇందులో సేమ్ ఆయిల్ పోసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు దీన్ని 5 నిమిషాలు గ్యాస్ పైన పెట్టి ఉడకనిద్దాం. సేమ్ ఇలాగే గిన్నెలో పెట్టుకుంటున్నాను.
గిన్నెనైతే ఇలా అటు ఇటు తిప్పుకోవాలి. ఇలా అటు ఇటు తిప్పుకున్నట్టయితే పూర్తిగా అట్లు మొత్తం ఫ్రై అవుతుంది. ఇలా రెండో వైపు వేసుకోవాలి ఫ్రెండ్స్. క్రిస్పీ సొరకాయ సర్వపిండి అయితే రెడీ అయింది. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుంటే క్రిస్పీ క్రిస్పీ సొరకాయ సర్వపిండి రెడీ అయింది. ఇది నార్మల్ సర్వపిండి, ఇది సొరకాయ సర్వపిండి ఫ్రెండ్స్. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ చూసి చెప్తాను ఫ్రెండ్స్. ఇది సొరకాయ సర్వపిండి. సూపర్గా ఉంది, క్రిస్పీ క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంది. మీరు కూడా ఇంట్లో ట్రై చేయండి. ఇది నార్మల్ సర్వపిండి. ఇది కూడా చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ కామెంట్ కూడా చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.